నూతన సంవత్సరం సందర్భంగా గత ఆనవాయితీని కొనసాగిస్తూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో గురువారం క్లబ్ సభ్యుల నడుమ నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లబ్ సభ్యుల సమక్షంలో నూతన సంవత్సర కేకును కట్ చేసి క్లబ్ సభ్యులకు స్వీట్ బాక్సులను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఇతర క్లబ్లకు ఆదర్శంగా నిలిచేలా అందరూ సమిష్టిగా ఉంటూ క్లబ్ అభివృద్ధికి దోహదపడుతూ రావడం జరుగుతుందని తెలిపారు. అదే సమిష్టి కృషిని కనబరుస్తూ క్లబ్లో మరిన్ని సదుపాయాలను కల్పించుకుంటూ ముందుకు సాగుదామని అన్నారు. కానీ ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి గడ్డం శ్యామ్ కుమార్ అధ్యక్షతన జరిగిన నూతన సంవత్సర వేడుకల్లో కోశాఖాధికారి రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు జీవన్ బాబు, తగరపు శంకర్, మాజీ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యాము సుందర్తో పాటు సీనియర్, జూనియర్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అందరంటే టైం వేస్ట్ అవుతుంది. కొంత ఇంపార్టెంట్ అల్లంకి లచ్చయ్య సార్ గారిని మాట్లాడుతుందిగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సందర్భంగా ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ శుభాభినందనలు. కలిసికట్టుగా ఉంటున్నాము. ఇప్పుడు కూడా.
చేశారు. మిత్రులకు ఎక్కడ ప్రభుత్వ స్థలం ఏడు ఉన్నది అన్నది ఎన్టీపీసీలో కానీ, గోదావరిఖనిలో కానీ, రామగుండంలో కానీ, అంతర్గాం కానీ, కొత్త రోడ్డు పడే అల్లూరు సరౌండింగ్లో కానీ, ఎక్కడున్నా కానీ, ఏ నెంబర్లు ఉన్నా కానీ మీకు ఎక్కడ మీకు అనుకూలంగా ఉంటే అక్కడ ఆ నెంబర్లు ఇవ్వండి నాకు, అది మీకు అప్పగించే బాధ్యత నాది అని చెప్పి వారు హామీ ఇచ్చిండ్రు. మరి మనం సమావేశం నిర్వహించుకునేలోగా వారి స్థలాల ప్రతిపాదనలు ఇవ్వాలని కూడా అంటున్నారు, ఇవ్వాలంటున్నారు. ఈ రెవెన్యూతో సంబంధాలు ఉన్న వారు ఇంకెక్కడైనా అంతర్గాం, పాలకుర్తి, రామగుండం మిత్రులు కానీ మీరు ఎక్క ఎక్కడైనా ఒకసారి అందరికి ఒక్క దగ్గర ఉన్నానని కూడా మనం కోరుకుంటున్నాము. కాకపోతే తీసుకునే స్థలాలు కాస్తంత విలువగా ఉండాలనేది కోరుకుంటున్నాం. ఆ రకంగా ప్రతిపాదనలు ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రెస్ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాయకత్వానికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఇదే మాదిరిగా సందర్భానుసారంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగాలని, అలాగే ఈ నూతన సంవత్సరంలో క్లబ్బు మరింత ప్రగతి పదంలో పయనించే దిశగా నాయకత్వంతో పాటు సభ్యులందరూ సహకరించాలని, సమిష్టిగా ముందుకు సాగితే ఖచ్చితంగా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని తెలియజేసుకుంటూ మరోమారు సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చేస్తూ క్లబ్బు అభ్యున్నతికి మీ అందరి సహకారాలు ఎప్పటిలాగే ఉండాలని, మరింత క్లబ్బు ఔన్నత్యాన్ని కాపాడేందుకు మీరు పూనుకుంటారని మనం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.